అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు సోమవారం కదండి. మా ఇంట్లో పనులన్నీ ఇలా అయితే పూర్తయిపోయినాయి. ఇంకా ప్రవీణ్ ప్లేస్ అదే టీవీ చూడటం. ఇంకా పైకి వెళ్ళి బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేసామండి నేను రమ్యని. ఇంకా పైనుంచి రాగానే ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా వంట అయితే చేయాలండి. ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేశానండి. రమ్య వంటగదంతా ఇలా క్లీన్ చేసేసిందండి. నేను బట్టలు ఉతికి కిందకు వచ్చేసరికి వంటగదంతా వంట చేయడానికి రెడీ చేసి అయితే పెట్టేసింది. ఈరోజు సోమవారం కదండి, పప్పు చేస్తున్నాను. బియ్యం కడిగి పెట్టేసింది రమ్య అని. ఇంకా పప్పులోకి మామిడికాయ ఎప్పుడో కాదండి, ఉగాది పండుగ రోజున తీసుకొచ్చారు ఈ మామిడికాయ. ఇంకా అప్పటి నుంచి అలా ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. బాగుంటే పప్పులో వేద్దాం, లేకపోతే టమాటా వేసి పప్పు చేద్దామని ఇంక ఇవైతే తీసుకొచ్చాను. కూరగాయలు కూడా ఇవే ఉన్నాయండి. పప్పు కుక్కర్లో పెట్టలేదు రమ్య, గిన్నెలో పెట్టేసి, అంటే కొంచెం పప్పే చేస్తున్నాం అన్నమాట, అందుకని గిన్నెలో పెట్టేసిందండి. ఈ కొంచెం పప్పుకి అంత పెద్ద కుక్కర్ కడగడం అవసరమా అని అమ్మాయి గారి ఫీలింగ్. ఏం చేస్తామండి, అమ్మాయి పని అంతా పొదుపు పొదుపుగా ఉంటుంది, మనమేమో ఏది పెడితే అదే చేసేస్తాం అన్నమాట. మాట్లాడైనా టమాటా పప్పు చేద్దాం అనుకున్నానండి, మామిడికాయ బాగోపోతే. మామిడికాయ కొంచెం కలర్ వచ్చింది కానీ చాలా పుల్లగా ఉంది, అందుకని ఇంకా మామిడికాయ పప్పు చేసేద్దాం. ఒక టమాటా 2 పచ్చిమిరపకాయలు వేసి మామిడికాయ పప్పు అయితే చేసేస్తున్నాను. ఈరోజు పని చాలా లేట్ అయిపోయిందండి. నిన్న మా అమ్మమ్మ చేసిన పనికి ఈరోజు పని లేట్ అయిపోయింది అన్నమాట. అదేంటనేది చెప్తాను. ఈరోజు పిల్లలు టిఫిన్ అయితే ఏమీ చేయలేదండి, పనే సరిపోయింది. ఇంక టిఫిన్ ఏం చేయలేదు. పూజ చేసుకుని డైరెక్ట్ వంట చేసుకుని అయితే డైరెక్ట్గా అన్నమే పెట్టేస్తున్నాను వీళ్ళకి. పిల్లలు బాగానే తినేస్తారండి ఈరోజు. మా ఆయన మాత్రం యుద్ధమే చేస్తారు ఈరోజు, ఎందుకంటే మామిడికాయ పప్పు చేశాను కాబట్టి. ఆయన అస్సలు తినరండి పులుపు అనేది. ఈరోజు ఏంటో మామిడికాయ చాలా పుల్లగా ఉంది, పప్పు కొంచెమే వేసాను, అందుకే చాలా పులుపు అయితే వచ్చేసింది. ఇంకా అన్నం తినడానికి యుద్ధమే మా ఇంట్లో. పిల్లలకి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేసానండి. టిఫిన్ ఏమీ చేయలేదు కదా, చాలా ఆకలిగా అనిపించింది. ఇంకా అన్నం అయితే తినేసామన్నమాట. ఈరోజు చాలా త్వరగా భోజనాలు అయితే అయిపోయినాయి. అమ్మమ్మ వచ్చిందండి, మా ఆయన వాళ్ళ నానమ్మ గారు వచ్చారన్నమాట. ఇంకా ఆవిడ వచ్చిందంటే ఆవిడకి ఏదైనా బట్టలు కుట్టించుకోవాలనుకుంటే అసలు నిద్రపోదండి. ఆవిడ పని అయిపోయిన తర్వాతే ఏదైనా చెయ్యాలి అనుకుంటుంది. 60-80 సంవత్సరాలు వచ్చిన ముసలి వాళ్ళు చిన్నపిల్లల్లా ఉంటారు అని అంటారు కదండి, అది నిజమే అనిపించింది నాకు నిన్న మా అమ్మమ్మని చూసేసరికి.
పిల్లలకి చిన్న చిన్న గౌన్లు కుట్టించుకుని వెళ్తుంది కదండి. అలాగే నిన్న కూడా వచ్చింది. వచ్చేసరికి 10:30 అయ్యిందండి. నేను టిఫిన్ చేయలేదు, అలాగే వంట కూడా చేయలేదండి. ఈయనేమో చేపలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా వంట చేశాక బట్టలు కుట్టిస్తాలే అమ్మమ్మ అంటే అస్సలు ఒప్పుకోలేదండి. ముందు నా పని చూసేసి నాకు ఈ బట్టలు కుట్టించి ఆ తర్వాత వంట చేసుకుందువుగాని అంది. కాదు, నేను టిఫిన్ చేయలేదమ్మమ్మ, మళ్ళీ ఈయన భోజనానికి కూడా వచ్చేస్తారు, చేపల కూర వండాలి, లేట్ అయిపోద్ది అన్నా కూడా అసలు ఒప్పుకోలేదండి. ముందు నా పని చేసి ఆ తర్వాత నువ్వు వంట చేసుకుందువు కానీ నేను వెళ్ళిపోతాను అందండి. అసలు నేను ఎంత జాలీగా చెప్పినా కూడా అసలు నా తినలేదంటే జాలి కూడా పడలేదండి. నాకు చాలా కోపం వచ్చేసింది అమ్మమ్మ మీద. ఏం చేస్తానండి, ఆవిడ పట్టిన పట్టు వదలదు. ఇంకా ఆవిడకి లంగా జాకెట్ కుట్టించేసాను. ఇంకా ఆవిడ వెళ్ళిపోయింది. 12:30 అయిందండి వంట స్టార్ట్ చేసేసరికి. ఇప్పుడైతే మా ఆయన వచ్చారండి. పప్పు పుల్లగా ఉందన్నారు. ఇంకా ఆయన చేత మనం తిట్టించుకోకూడదని ఆయనకి కోడిగుడ్డు అట్టు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. కోడిగుడ్డు అట్టు వేసి ఇచ్చినా కూడా తిడతారండి, కానీ కొంచెం తిట్లు అయితే తగ్గుతాయి అన్నమాట. అందుకే అట్టేసి అయితే ఆయనకి భోజనం పెట్టేశాను. ఇంక ఈరోజు భోజనం అయితే ఇలా అయిపోయిందండి. పొద్దున్న పిల్లలకి టిఫిన్ పెట్టలేదండి, నేను టిఫిన్ చేయలేదు. నేను ఏదో కొంచెం బొబ్బాయికాయ ఉంటే అది తినేసి ఇంకా మధ్యాహ్నం భోజనం తినేద్దాం కదా అనుకున్నారు. అంటే ఆదివారం అంటే చికెనో చేపలు ఏవో ఒకటి ఉంటాయి కదండి, తొందరగా అన్నం తినేస్తారన్నమాట. అలా అనుకున్నాము. కానీ అమ్మమ్మ అంతా తల గిందెలు చేసేసిందండి. ఇంకా అమ్మమ్మ వెళ్ళేసరికి కాళ్ళు చేతులు ఒకటే వణుకండి. ఇంకా వంట చేసుకుని గబగబా అన్నం తినేసాం.